మీరు ఇంతవరకు నల్ల నేరేడుకాయలు చూసుంటారు, కానీ ఇప్పుడు తెల్ల నేరేడుకాయలు చూసారా? తెల్ల నేరేడుకాయలు చూసారా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
షాక్ అయ్యారా? షాక్ అయ్యారా?
నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇక్కడ మనకు ఒక అన్న అయితే నేరేడుకాయలు బండి అయితే పెట్టినాడు. ఇక్కడ మనకు నల్ల నేరేడుకాయలతో పాటు ఈ యొక్క తెల్ల నేరేడుకాయలు అయితే ఉన్నాయన్నమాట. నేరేడుకాయలు ఏంట్రా తెల్లగా ఉండదని మీరు అనుకోవచ్చు. నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా. నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా. అన్న ఏంటన్నా ఈ యొక్క తెల్ల నేరేడు పళ్ళు ఏంటి, ఎక్కడి నుంచి వస్తాయి ఇవి?
మదనపల్లి.
మదనపల్లి. మేమైతే ఇంతవరకు నల్ల నేరేడుకాయలు అయితే చూసాం. ఫస్ట్ టైం మేము తెల్ల నేరేడుకాయలు చూస్తున్నాం.
ఈ సంవత్సరం కొత్తగా వేస్తారు. ఈ సంవత్సరం కొత్తగా వేస్తారు.
కొత్తగా ఈ సంవత్సరం ఒకటేనా?
అవును.
నల్లగా నిగనిగలాడి పండు, నిగనిగలాడే నేరేడు పండు. ఏంటి నిగనిగలాడే నేరేడు పండు? మామూలుగానే ఉంది, పెద్ద టేస్ట్ డిఫరెంట్ ఉండదు, నేరేడుకాయ లాగే ఉంది, కొంచెం ఒగురుగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం తెల్ల నేరేడుకాయ తిందాం. తెల్ల నేరేడుకాయ తిందాం.
Cut camera. Action, action.
తెల్ల తెల్లగా మెరిసిపోయి తెల్ల నేరేడుకాయ చూసారా? చూడండి,
గుండేదో వణుకుతున్నట్టుందిరా.
అసలు చాలా స్వీట్గా ఉందండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే. ఈ నల్ల నేరేడుకాయ తిని తెల్ల నేరేడుకాయ తిన్నాం అనుకోండి, దీన్ని మర్చిపోతారు మీరు. తెల్ల నేరేడుకాయ ఇంటికి ఎత్తుకెళ్ళిపోతారు, అంత బాగుంది టేస్ట్ అయితే. తియ్యగా అయితే ఉంది, తియ్యగా అయితే ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది,
ఉంది ఉంది.
ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చూడండి మీరే.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది.